జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి సీతక్క కీలక వ్యాఖ్యలు చేశారు. అధికార పార్టీ అభ్యర్థి గెలిస్తేనే అభివృద్ధి వేగవంతం అవుతుందని అన్నారు. అన్ని మతాలకు సమాన గౌరవం ఇచ్చేది congressparty అన్నారు. సామాన్యులకు సంక్షేమ ఫలాలు అందించే పార్టీ అని, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 4000 మంది ఇందిరమ్మ ఇండ్లకు ఇచ్చామని అన్నారు సీతక్క. ఇక కాంగ్రెస్ అభ్యర్థి naveenyadavను గెలిపించాలని ప్రజల్ని కోరారు సీతక్క.
దేశంలో congressparty అవసరము. ఇక్కడ రాష్ట్రంలో కూడా congressparty అధికారంలో ఉంది. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి ఆదేశాల అనుసారము మహిళలకు బస్సు ఫ్రీ గాని, మహిళలకు వడ్డీ లేకుండా మహిళా సంఘాలకు లోన్లు ఇవ్వడం గాని, బస్సు ఫ్రీయే కాదు బస్సు ఓనర్లను కూడా చేసినాం, బస్సులు కూడా కొనిచ్చినాము. మహిళా సంఘాలకు వాళ్ళు బస్సులు అద్దెకిస్తున్నారు గవర్నమెంట్. వాళ్లకు మళ్ళా మహిళా సంఘాలకు నెలకు 70,000 అద్దె కడుతున్నాం. మహిళలకు కిరాయి డబ్బులు వస్తున్నాయి. మహిళల కుట్టు మిషన్లు ఇస్తున్నాం. మహిళలు కుట్టడం వస్తే స్కూళ్ళలో బట్టలు కూడా వాళ్ళకే ఇచ్చి పని కల్పిస్తున్నాము. ఇళ్లలో కరెంటు 200 యూనిట్ల ఫ్రీ ఉంది. ఇప్పుడు అక్కడి నుంచి వస్తుంటే బియ్యం తీసుకోబోతున్నారు, సన్న బియ్యం. అంతకుముందు దొడ్డు బియ్యం వచ్చే తినడం కూడా కష్టంగా ఉండేది. ఈ రోజు పేదల కోసము రాష్ట్రంలో సంవత్సరంన్నర కాలం వాళ్ళు 10 ఏళ్ళున్నా ఇల్లులు రాలే. కానీ ఇప్పుడు ఒక్క సంవత్సరంన్నర కాలంలో 4.5 లక్షల మందికి ఇల్లులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లులు. ఇప్పుడు టౌన్లలో కూడా, హైదరాబాద్ లాంటి నగరాలలో కూడా చాలా మందికి ఇల్లు లేవు, వాళ్ళే కూడా ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది.